డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్న శుభాకాంక్షలు. తారీఖున స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటాము. ఇది మన దేశానికి గొప్ప జాతీయ పండుగ. కులం, మతం, జాతి భేదాలు లేకుండా జరుపుకునే పండుగ మన భారతదేశం గుర్తించింది. మన దేశానికి స్వాతంత్రం రాకమునుపు బ్రిటిష్ వారు మన దేశంలో వ్యాపారం కోసం వచ్చి మన యొక్క భారతీయ రాజులను దొంగచాటున దెబ్బతీసి రాజ్యాలను కొల్లగొట్టి మన ద అక్రమంగా మన భారతదేశ సొమ్ముని వాళ్ళు దోచుకున్నారు. అదేవిధంగా మన దేశాన్ని ఆధీనంలోకి తీసుకున్నారు. బ్రిటిష్ వారు మన దేశాన్ని రెండు వందల సంవత్సరాలుగా పాలించినారు. మన మన భారతీయులు బ్రిటిష్ వారిని బానిసలుగా చూశారు. బ్రిటిష్ వారు ఎలా చూశారంటే మన భారతీయుల్ని బానిసలుగా చూశారు. ఆ బానిసత్వాన్ని మనం ఎదురు ఎదుర్కోవడానికి విప్లవకారులైనటువంటి అనేక మంది స్వాతంత్ర సమరయోధులు నేల కొరిగారు. వారి తుపాకీ గుండ్లకు నేల కొరిగినారు. అందువల్ల వారి యొక్క జ్ఞాపకార్థం, వారి యొక్క ఫలాల ఫలితమే మనం ఈరోజు కూర్చున్నాం. ఎంతోమంది వీరనారులు, వీరులు నేల కొరిగారు. వారిలో ముఖ్యంగా మన తెలుగు మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు గారు, భగత్ సింగ్ గారు, సుభాష్ చంద్రబోస్ గారు, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, అదేవిధంగా మన జాతిపిత నెహ్రూ, గాంధీజీ, వీరందరూ కూడా ఈ యొక్క భారతదేశం కోసం ఎంతో త్యాగాలు చేసి వారు ప్రాణాలు అర్పించారు. వారి త్యాగాల ఫలితంగా మనకు ఆగస్టు పదహైదో తేదీన పంతొమ్మిది వందల నలభై ఏడున మనకు స్వాతంత్రం వచ్చింది. ఆ స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి మనం స్వేచ్ఛగా తిరుగుతున్నాం. ఈ స్వేచ్ఛ ఫలాలు అందించినటువంటి మన అమరవీరుల జ్ఞాపకం కోసమే ఆగస్టు పదహైదున మనము ఈ పండగ జరుపుకొనుచున్నాం. అదే ముఖ్యంగా ఇక్కడ వచ్చేసినటువంటి పెద్దలు, చిన్నలు, పిల్లలు వీరందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఇంతటితో నేను సెలవు తీసుకుంటున్నాను.
ప్రియ కుటుంబ సభ్యులకు, మా మిత్రులకు, శ్రేయోభిలాషులకు అందరికీ హృదయపూర్వక డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇందు సభ్యు ఇందు సభ్యుడిగా ఇందు ఇందు సందర్భంగా మీకు తెలియజేయమనగా, ఇంతవరకు ఆధునిక చరిత్రలో లేని విధంగా మనం మొట్టమొదటిసారిగా పారామిలిటరీ అసోసియేషన్ ఏర్పాటు చేసినాం. ఇందులో సభ్యులుగా president Jayaprakash, vice president JC Madileti, secretary Suresh Kumar, joint secretary Lakshmanna, treasurer Seena, E C members MM Swamy, Veerabhadrappa ఉన్నారు. ఈరోజు రాచప్ప కాంప్లెక్స్లో ఆఫీస్ ఓపెన్ చేసి స్వతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకున్నాం జరుపుకున్నాం. ఇందులో మా కుటుంబ సభ్యులు, మిత్రులు, అసోసియేషన్ సభ్యులు, ఎన్ఎంహెచ్ఎస్ స్కూల్ విద్య విద్యార్థి విద్యార్థినులు ఉన్న విద్యార్థులు హాజరయ్యారు.
హాజరైన
ఈ పారామిలిటరీ అసోసియేషన్ ద్వారా అన్ని ఎక్స్ పారామిలిటరీకి సంబంధించిన సమస్యలు పరిష్కరించబడని, మీకు తెలియ మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా మాకు తెలియజేయమని విన్నవించుకుంటున్నాం. అందరికీ మరోసారి స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. జై హింద్. వైస్.
ఆదోని ప్రియమిత్రులకు, ఆదోని ప్రజలు, ఈరోజు స్వతంత్ర దిన డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనకు చాలా పవిత్రమైన రోజు. ఎందుకంటే మనకు ఎన్నో కష్టాలు పడి ఈరోజు మనం నైన్టీన్ ఫార్టీ సెవెన్లో స్వతంత్రంతో వచ్చినాయి వచ్చింది. దాన్ని మనం ఒక పండుగలా చేసుకుంటున్నాము. అందువల్ల ఈరోజు మనకు చాలా ముఖ్యమైన రోజు. జై హింద్.